అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి ఒక కొత్త ట్విస్ట్ కనిపిస్తోంది, ఒక కొత్త వీడియో బయటకు వచ్చింది. మనం చూసాం, మొన్ననే నార్సింగి పోలీసులు రాజ్ తరుణ్ని నిందితుడిగా చేరుస్తూ ఛార్జ్షీట్ కూడా దాఖలు చేశారు. అది జరిగిన ఒక్కరోజు వ్యవధిలోనే లావణ్య రాజ్ తరుణ్కి సంబంధించిన మరొక వీడియో ఇక్కడ కనిపిస్తుంది. ముంబైలో మాల్వి మల్హోత్రా ఇంట్లోకి వెళ్ళారు లావణ్య, అలాగే లావణ్య ఫాదర్, సో మరొక లావణ్య ఇంట్లో పనిచేసే పని మనిషి కావచ్చు, ముగ్గురు కూడా వెళ్ళారు. అక్కడ మాల్వి మల్హోత్రాని బండబూతులు తిడుతూ, నా రాజ్ తరుణ్ని ఎందుకు లాగేసుకున్నావు, నీకు జీవితంలో ఎవరు దొరకలేదంటూ సో దుర్భాషలు ఆడిన పరిస్థితి కనిపిస్తుంది అక్కడ. సో లావణ్య, లావణ్య ఫాదర్ అలాగే మరికొంతమందితో అక్కడికి వెళ్ళి సో నానా హంగామా చేశారో ఆ వీడియో ఒకసారి ఇక్కడ మీకు ప్లే చేసి చూపిస్తాను. ఎస్, రాజ్ తరుణ్ ఇక్కడ మనకు కనిపిస్తున్నారు, ఇంట్లో మాల్వి మల్హోత్రా కనిపిస్తోంది.
చినాల్ చినాల్.
ఎస్, వాళ్ళ ఫాదర్ వాయిస్ కూడా వినిపిస్తుంది. మాల్వి మల్హోత్రాని తిడుతున్నారు. ఎవరు మాల్వి మల్హోత్రా, ఎందుకు వచ్చింది రాజ్ తరుణ్ లైఫ్లోకి, రావాల్సిన అవసరం ఏంటి, మా అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేసింది మాల్వి మల్హోత్రా అని చెప్పి వాళ్ళ ఫాదర్ కూడా ఇక్కడ మాట్లాడుతున్న ఆడియో మనకి వినిపిస్తుంది.
కొట్ట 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 చినాల్. तेरे को कोई आदमी नहीं है, तेरे को कोई नहीं मिला मेरा
తెలుగు కోయి నేమిలా, నీకు ఎవరు దొరకలేదా, నా రాజ్ తరుణే దొరికాడా అంటూ లావణ్య చెప్తా ఉంది.
आदमी को लेने के लिए चिनाल, कोई नहीं मिला तेरे को जिंदगी में? हाँ, कोई नहीं है, कोई नहीं मिला।
ఎవరు దొరకలేదా జీవితంలో?
Bitch, you sleep for money.
అది
हाँ, how are you
Control yourself, please.
ఇక్కడ రాజ్ తరుణ్ ఒక డైలాగ్ వేశారు, కంట్రోల్ your self, control, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి రాజ్ తరుణ్ లావణ్యని వారిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు.
taking him? How are you touching him?
అది సో నువ్వు పక్కకి వెళ్ళని చెప్పి, నువ్వు ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళని చెప్పి మాల్వి మల్హోత్రా చేతితో రాజ్ తరుణ్ని ఇట్లా టచ్ చేస్తే, ఎందుకు టచ్ చేస్తున్నావు రాజ్ తరుణ్ని అని చెప్పి కూడా లావణ్య చెప్తా ఉంది.
Raju, please come.
और एक आदमी नहीं मिला तेरे को? 11 years relationship,
Family.
कितना नाटक किया। Send
11 సంవత్సరాల బంధం మాది, ఎందుకు నాటకాలు చేస్తున్నావు నువ్వు,
him, send him, send him with me, send him, send him.
నన్ను పంపించు, నా రాజ్ తరుణ్ నాతో పంపించు అంటోంది లావణ్య.
लाइफ क्या है? Send him, send him, send him right now,
अरे पुलिस वाला आने दो।
send him right now.
मैं गलत काम नहीं है, हैदराबाद से आया।
कोई नहीं जाना है, कोई नहीं जाना है। Tell her to send him, please. Tell her to send him. 11 years marriage ji, 11 years marriage.
please देखो, सपोर्ट करो थोड़ा, प्लीज।
आज आ गया हीरोइन, हीरोइन।
సో ఈ గొడవ జరుగుతున్న నేపథ్యంలో మాల్వి మల్హోత్రా పోలీసులకు ఫోన్ చేస్తున్నారు.
What is he doing here?
Malvi Malhotra అసలు వీళ్ళు ఎట్లా వచ్చారు, కింద సెక్యూరిటీ వాళ్ళు కూడా అసలు ఎట్లా పంపించారు, ఎట్లా పర్మిషన్ ఇచ్చారు వీళ్ళకి అని చెప్పి సో మాల్వి మల్హోత్రా ఫోన్లో మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. తర్వాత 100కి డైల్ చేస్తున్నట్టున్నారు, లోకల్ పోలీసులు కూడా వచ్చినట్టుగా మనకి సమాచారం వస్తుంది.
What is he doing here? What is he doing here?
बोलो,
The video, the video, the.
ये शादी किया, राजू को शादी किया तू।
जी आपका फोन ओपन करो, यूट्यूब एकदम।
Open करो, इंटरनेट नहीं आ रहा, प्लीज. आपका ओपन करो. Get the security, please. Ask them to get. हाँ, send my man, send my man, send my man, send my man.
Send my man, నా మనిషిని పంపించు అంటుంది Lavanya.
Female security. Please call female. और पहले आपने भेजा कैसे बिना वो मैंने बोला बिना कॉल किए ऊपर नहीं आना चाहिए. How can you send him?
So Raj Tarun అలాగే మాల్వి మల్హోత్రా ఇద్దరు కూడా మాల్వి ఇంట్లోనే ఉన్నారు, ముంబైలో ఉన్నారు. సో అక్కడికి వెళ్ళిపోయి ఈ హంగామా అంతా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొక వీడియో కూడా ఉంది, ఒకసారి అది కూడా మీకు అక్కడ చూపించే ప్రయత్నం చేస్తాం. సేమ్ ఇదే వీడియో. సో మాల్వి మల్హోత్రా సెక్యూరిటీకి ఆ పోలీసులకి ఫోన్లు కొడతానే ఉంది. ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తా. సో లావణ్య ఫాదర్ అలాగే రాజ్ తరుణ్ ఇద్దరు పక్క పక్కనే కూర్చున్నారు. రాజ్ తరుణ్ ఫోన్లో మాట్లాడుతున్నారు ఇక్కడ. సో ఇది ఫోటో. సో ఆ రోజు ఆ జరిగిన గొడవలో ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చుని ఉన్నారు చూడండి. లావణ్య ఫాదర్ అయిన రామారావు గారు, తర్వాత రాజ్ తరుణ్. ఈ హంగామా అంతా జరిగిన తర్వాత, గొడవ అంతా జరిగిన తర్వాత ఒక దగ్గర కూర్చుని అలసట వచ్చినట్టుంది. రామారావు గారు రాజ్ తరుణ్ ఒక దగ్గర సోఫాలో కూర్చుని ఉన్న ఫోటో అది. ఒకసారి నేను లావణ్య ఫాదర్ రామారావు గారికి కాల్ చేసే ప్రయత్నం చేస్తాను, మాట్లాడదాం. యా, ఫోన్ రింగ్ అవుతుంది. So phone ringing. Hello
Vali గారు
Lavanya గారు నమస్తే.
నమస్తే అండి, ఎట్లున్నారు?
బాగున్నాను. ఎలా ఉన్నారు మీరు?
ఇట్లా వద్దు, అక్కడ రికార్డ్ చేస్తాడు వద్దు.
హలో,
హలో, బాగున్నా అండి, మీరు ఎట్లున్నారు?
బాగున్నానండి. అదే వీడియో వచ్చింది, ముంబైలో మీరు మాల్వి మల్హోత్రా ఇంటికి వెళ్ళారు, దాని గురించి మాట్లాడదామని చేశానండి.
అవునండి. పంపన వీడియోస్ నేను మీకు పంపితే ఏరేమో అని పంపలేదండి.
అయ్యో వేసాం కదండి, వేస్తున్నాం కదా.
అచ్చా అచ్చా అచ్చా. అంటే మీరు మీరు వాళ్ళకే సపోర్ట్ కదా, అందుకని పంపలేదు నేను మీకు బేసిక్ గా.
దాని మీద ఇప్పుడు నేను వీడియో కూడా చేస్తున్నా. లేదు లేదండి, మేము నిజం వైపు, మీ వైపు నిజం ఉంటే మీ వైపే ఉంటాం. లావణ్య గారు,
వలి గారు, వలి గారు, మరి అలా మాట్లాడుకుందామండి సార్. మీరు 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 చాలా క్యూట్ గా మాట్లాడతారు కాబట్టి నేను కూడా చాలా క్యూట్ గా మాట్లాడతాను.
<laughs> లావణ్య గారు ఆ గొడవ గురించి ఒకసారి చెప్పరా?
నేను పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీలో, సో నేను పెట్టిన ఎఫ్ఐఆర్ కాపీలో అండి ఏమని పెట్టాను, మాల్వి మల్హోత్రా వాళ్ళ తమ్ముడు కలిసి ఫస్ట్ నన్ను బెదిరించారు అని పెట్టాను. రెండో రోజుకి కంప్లైంట్ లో రాజ్ తరుణ్ యాడ్ చేశా.
ఓకే.
అప్పుడు దాకా కూడా నాకు రాజ్ తరుణ్ పైన పెట్టాలని ఏం లేదు.
నేను పెట్టిన దాంట్లో పోలీసులే కదా ఇప్పుడు చార్జ్ షీట్ లో ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో నిజాలు ఉన్నాయని ఇచ్చారు. తర్వాత మనది ఇప్పుడు కోర్టులో మనం చూసుకుంటాం, కోర్టులో కూడా నేనే గెలుస్తాను.
Okay okay
రెండోది, అదే ఎఫ్ఐఆర్ కాపీలో మాల్వి మల్హోత్రాకి రాజ్ తరుణ్కి అఫైర్ ఉంది, అఫైర్ కారణంగానే నన్ను దూరం పెడుతున్నాడు, దూరం పెట్టాడు, ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయాడు. డ్రగ్ కేసు చూపించినా ఏది చూపించినా సరే మెయిన్ రీజన్ అయితే మాల్వి మల్హోత్రా. నిన్న అది కూడా ప్రూవ్ అయింది కదండి.
okay ఓకే. ఇప్పుడు మాల్వి మల్హోత్రా ఇంటి దగ్గరికి మీరు వెళ్ళారు కదా, మీరు మీ ఫాదరు అలాగే ఇంకెవరెవరు వెళ్ళారు?
నేను, మా ఫాదరు, మా ఇంకో ఫ్రెండ్, మా మెయిడ్.
ఏమంటున్నారు అక్కడ మీరు వెళ్ళిన తర్వాత? మాల్వి మల్హోత్రాతో మీరు గొడవ పడుతున్నటువంటి వీడియో కూడా చూస్తూ ఉన్నాం.
గొడవ కాదండి, తిట్టాను, బిచ్ అని తిట్టాను, మొహం మీద ఊసాను, తుడుచుకుంది. కానీ మీరే ఇది ఆఫ్ the రికార్డే కదా,
కాదండి, ఇప్పుడు మీరు ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం కనిపిస్తుంది అక్కడ.
ఆఫ్ the రికార్డా రికార్డా చెప్పండి.
Lavanya గారు
కాదు, ఆఫ్ the రికార్డా రికార్డ్ చేస్తున్నారా?
మీరు స్క్రీన్లో ఉన్నారు.
మళ్ళీ గారు సరే,
అంటే కాదు కాదు, జరిగింది చెప్పండి, జరిగింది అడుగుతున్నాను చెప్పండి అంతే.
జరిగిందే జరిగిందే, జరగలేదే కాదు.
ఓకే.
మాట్లాడడానికే వెళ్ళామండి, మాట్లాడడానికే వెళ్ళాం.
అయితే మీరు అట్లా డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోయి దుర్భాషలు ఆడటం, తిట్టడం ఇది కరెక్టే అనుకుంటున్నారా?
మరి మీరు అదే మాట మాల్వి మల్హోత్రాని అడిగారా? నా మనిషిని ఎందుకు పెట్టుకుందో ఇంట్లో, అది కరెక్టా?
అంటే మీకు పెళ్లి కాలేదు కదా, అంటే పెళ్ళైనట్టుగా ఆ లివింగ్ రిలేషన్లో ఉన్నారు.
సరే, 11 సంవత్సరాలు లివింగ్ రిలేషన్షిప్ లో అయితే ఉన్నాడు కదా, పెళ్లి కాలేదని మీరు చెప్పొద్దండి, ఇంకా కోర్టు చెప్పాలి కదండి, కోర్టుకి ఎక్కింది కదా.
కానీ ఆ కోర్టులోనే ఆ రోజు రాజ్ తరుణ్కి బెయిల్ ఇచ్చినప్పుడు పెళ్లికి సంబంధించిన ఆధారాలు చూపించడంటే మీ లాయర్ ఫెయిల్ అయ్యారంట కదా.
సంబంధించిన ఆధారాలు లేక కాదండి, మా లాయర్ ఆన్లైన్ వాదించడం జరిగింది. అవతల పక్క పీపీ, మరి ఇప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ లాయరే బయట ఎక్కడో చెప్తున్నారు, మరి ఆ రికార్డింగ్ కూడా వస్తుంది కదండి, పీపీని మేనేజ్ చేశారని ఇది అదని చాలా ఉన్నాయి కదా. మరి వాళ్ళిద్దరికి పెళ్ళయిందని ఒక దగ్గర ఉన్నారండి? దేనికి ఉన్నారు వాళ్ళిద్దరు? సినిమా షూటింగ్ అని ఉన్నారా, లేదా నెక్స్ట్ మూవీ స్క్రిప్ట్ చదువుతున్నారంటారా కలిసి?
వాళ్ళు కాదు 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 కాదండి, ఇప్పుడు ఎవరు ఎవరితోనైనా ఉండొచ్చు కదా.
అవును, నేను కూడా ఎవరింటికైనా వెళ్ళి గొడవ పడొచ్చు కదా.
<chuckles> ఓకే. అంటే అట్లా ఇంటికెళ్ళి గొడవ చేసే రైట్ ఉండదు కదండి.
ఇప్పుడు వలి గారు ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం.
ఇప్పుడు ఏదైనా ఉంటే.
నేను అన్నోన్ పర్సన్, ఒక సంబంధం లేని పర్సన్
ఓకే.
వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళడము ఇదో అదే చేయలేదు. ఓకే, నేను ఏదైతే కేసు పెట్టానో ఆ కేసుకి సంబంధించిన మనుషుల మీదకి వెళ్ళాను. ఆవిడ మీడియా ముందుకు వచ్చి నేనేమీ చేయలేదు, నేను ఒక నంగనాచిని, నాకు రాజ్ తరుణ్కి సినిమా తప్ప ఎటువంటిది ఏమీ లేదు సినిమా తప్ప ఇంకేమీ లేదు అని మాట్లాడింది.
ఓకే. ఇప్పుడు మీరు ముంబై పిఎస్కి వెళ్ళారా మీరు?
అవునండి, వెళ్ళాం.
ఏమన్నారు పోలీసులు?
ఏమనలేదు,
ఏమనలేదా?
ఏమనలేదు,
మీరు ఏమని ఇచ్చారు కంప్లైంట్ ముంబై పిఎస్లో?
కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి.
ఓకే. ఓకే. ఇప్పుడు ఏంటి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? రాజ్ తరుణ్ అయితే నిందితుడిగా చేర్చారు పోలీసులు, కానీ కోర్టులో రాజ్ తరుణ్ లాయర్తో కూడా నేను మాట్లాడాను.
అవునండి.
సో అన్ని సాక్ష్యాలు ఆధారాలు రాజ్ తరుణ్కే పాజిటివ్గా ఉన్నాయి అని చెప్తా ఉన్నారు.
ఆయన లాయరా జడ్జా అండి? ఎవరైనా పేరేంటి?
లాయరు
ఆయన పేరేంటండి?
మధు శర్మ
మీరు మాట్లాడింది ఆజాద్తో కదా?
కాదండి, Raj Tarun lawyer Madhu Sharma.
Okay okay.
Okay.
అంటే ఎవరు లాయర్ వాళ్ళ సైడే మాట్లాడుకుంటారు కదండి.
ఓకే.
మరి రాజ్ తరుణ్ కి మద్దతుగా ఉంటే మరి చార్జ్ షీట్ లో ఎందుకు ఇది రాశారు? అంటే పోలీసులు అబద్ధమా?
ఏం రాశారు లావణ్య గారు? ఏం రాశారు చెప్పండి.
చార్జ్ షీట్ లో లావణ్య చెప్పినవి వాస్తవాలు ఉన్నాయి అని ఎందుకు రాశారు?
అవును, ఇద్దరు కలిసి ఉన్నమాట వాస్తవం కదా. 11 సంవత్సరాల దగ్గర ఒకే విల్లాలో ఉన్నారు, అందులో వాస్తవం ఉంది.
అవును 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 అవునండి, ఉంది. నా మెడలో మూడు ముళ్ళు వేసిన దానికి వాస్తవం ఉంది.
ఇద్దరు
మేము ఆ ఎవిడెన్సెస్ కూడా మేము కోర్టులో సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను కోర్టులో గెలుస్తాను. గెలిచిన రోజున వలి గారు మీరు నాకు కంగ్రాచులేట్ చేస్తారు.
ఓకే.
యా.
ముఖ్యంగా మీ మీ ఇద్దరికి పెళ్ళైనట్టుగా, హిందూ వివాహ చట్టం ప్రకారం అగ్ని సాక్షిగా పెళ్ళైనట్టుగా అవన్నీ సాక్ష్యాలు మీరు చూపించలేకపోయారంట కదా.
హిందూ ఓకే, హిందూ యాక్ట్ ప్రకారం 7 అడుగులు వేసిన, మెడలో తాళి కట్టినా, బొట్టు పెట్టినా, అందులో ఏ ఒక్క ఘట్టం జరిగినా పెళ్ళైనట్టేనండి. అండ్ అదే లా ప్రకారం 2 సంవత్సరాలకి మించి లివింగ్ టుగెదర్ ఉన్న జంటకి దాన్ని పెళ్లి కిందనే కన్సిడరేషన్ చేస్తారు. అందులో మాది 11వ సంవత్సరం. 11వ సంవత్సరం టుగెదర్ ఒక రూఫ్ కింద అండి. 2008 నుంచి మేమిద్దరం బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అండి.
ఓకే. మీరు అంత దూరం వెళ్ళారు, ముంబై వెళ్ళారు, వాళ్ళతో గొడవ పడ్డారు, రాజ్ తరుణ్ కూడా కామ్గా కూర్చొని ఉన్నాడు.
మేము అందరి కపుల్స్ లాగే.
మీరు రాజ్ తరుణ్తో మాట్లాడినప్పుడు ఏం చెప్పాడు రాజ్ తరుణ్ ఆ ఇంట్లో?
ఏం చెప్పలేదండి, తను బయలుదేరి వద్దాం అనుకున్న టైంకి ఆవిడ ఆపేసింది. మరి మీరు ఆ దృశ్యాలు చూసే ఉంటారు. టీ షర్ట్ బట్టి వెనక్కి లాగి ఎలా వెళ్ళిపోతావు నువ్వు అని అంటుంది.
అంటే మీతో వచ్చేద్దామని డెసిషన్ తీసుకున్నాడా రాజ్ తరుణ్?
తీసుకున్నారు కదండి, ఆ విజువల్స్ లో ఉంది కదా. మా ప్రేమ మా కనెక్షన్ కూడా ఎక్కడికి పోతుందండి. మేము ఎండ్ ఆఫ్ the day మేము కలుస్తాము.
మేము భార్యాభర్తలమే. మేము విడిపోవాలి అనుకుంటే మేము క్లోజర్ ఇచ్చుకొని విడిపోతాం.
అంటే మీతో రాదలుచుకోలేదు. ఆ వీడియోలో ఒకసారి మీరు క్లియర్గా చూస్తే
అదే అండి, పక్కన ఆవిడ ఎల్లు రాజు నువ్వు అంటుందండి రావడానికి.
నా లోపలికి వెళ్ళమంటుంది ఆవిడ.
మరి లోపలికి వెళ్ళమంటే ఎలా వస్తాడండి నాతో?
మీరు అంత గొడవ చేస్తున్నారు కాబట్టి ఈ గొడవలు నువ్వు ఇన్వాల్వ్ కాకు, నువ్వు లోపలికి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ఉంది కదా.
ఎవరండి వాళ్ళిద్దరు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా?
కావచ్చు
అడిగారా మరి?
కావచ్చు కావచ్చు కాకపోవచ్చు, బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనేది.
ఇప్పుడు 11 ఇయర్స్ రిలేషన్షిప్ లో ఉన్న నాకు ఆ హక్కు ఉంటుందా నా మనిషి నన్ను వదిలేసి వెళ్ళిపోతే?
కాదు లావణ్య, మీరు లీగల్గా ఫైట్ చేయాలి కానీ ఇట్లా ఇంటి మీదకి వెళ్ళి దాడి చేయడం కరెక్ట్ కాదని చెప్పి తెలుస్తూ ఉంది కదా.
మరి ఇప్పుడు అదే మాటకి నేను మిమ్మల్ని అడగాలి. మీరు కూడా నాకు కాల్ చేశారు, అడిగారు. ఒక కాల్ చేశారని అడిగిన దానికే నేను సమాధానం చెప్పుకుంటున్న పరిస్థితిలో మనం ఉన్నప్పుడు, నా జీవితంలో నాకు ఇది చేసినప్పుడు నేను ఎందుకు అడగకూడదు? డెఫినెట్ గా అడుగుతాను. నా పెయిన్
అంటే అక్కడికి వెళ్ళి బూతులు తిట్టడం వాళ్ళతో.
నేను తిడతాను, నా హక్కు. యా,
కానీ పూర్తిగా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవడమే. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఉంది, కోర్టులు ఉన్నాయి, అన్నీ మీరు లీగల్గా అట్లా ఫైట్ చేయాలి కానీ వ్యక్తిగతంగా పోయి భౌతిక దాడులకు దిగటం ఇది సరైన పద్ధతి కాదు కదా.
సరే అండి, పద్ధతులు లావణ్య ఒక్కతే ఫాలో అవ్వట్లేదు, లావణ్య ఒక్కతే చేయట్లేదు అంటే ప్రతి సంసారం చేసుకునే ఆడదానికి, ప్రతి సంసారం చేసుకునే ఆడదానికి తెలుస్తది ఆ నొప్పి ఏంటో. రేపొద్దున మీరు ఎప్పుడో ఒక దగ్గర మరి ఎక్కడో దగ్గర అయినప్పుడు మీకు కూడా అంటే అనుభవాలు అవుతుంటాయిలేండి.
ఇప్పుడు ఎక్కడున్నారు లావణ్య మీరు?
లైఫ్ అదే నేర్పిస్తుంటుంది.
<laughs>
నేనా అండి ఒక 200 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాను, ఒక 3 hours Hyderabad కి.
ఓకే, ఎప్పుడు వస్తారు హైదరాబాద్?
రేపు డెఫినెట్ గా అండి, డెఫినెట్ గా రేపు నిరాహార దీక్షకి అన్ని ప్రిపేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను.
వచ్చాక ఒక ఇంటర్వ్యూ చేద్దాం. నిరాహార దీక్ష ఎక్కడ చేస్తున్నారు? ముంబైలో చేస్తున్నారా, హైదరాబాద్లో చేస్తారా?
మా అసోసియేషన్ ముందండి. 200 కిలోమీటర్లు ముంబైకి కాదండి, 200 కిలోమీటర్లు హైదరాబాద్ కి. నిన్న అరిసి అరిసి నా గొంతు పోయింది, మీరు ఇంకా అరిపిస్తున్నారు నాతో.
ఇప్పుడు
నిరాహార దీక్ష మా అసోసియేషన్ ముందు రేపు ఉదయం 11 గంటలకి నేను చేయబోతున్నాను.
ఓకే, ఏమని డిమాండ్ చేస్తారు?
యా,
నిరాహార దీక్ష డిమాండ్ ఏంటి?
రేపు పొద్దున చెప్తా అండి లైవ్ లో.
రేపు పొద్దున్న చెప్తారా?
Yeah,
Yeah, okay, thank you very much Lavanya గారు.
thank you so much అండి. Have a nice day.
అది లావణ్య చెప్తూ ఉన్నారు, తను ముంబైలో ఇంటికెళ్ళి ఆ విధంగా బూతులు తిట్టడం, కొట్టడం, గొడవ చేయటం ఇదంతా తను తాను సమర్థించుకుంటున్నారు. రేపు అంటే ఆదివారం రోజు ఉదయం 10 గంటలకు ఆదివారం రోజు ఉదయం 10 గంటలకు మా అసోసియేషన్ ముందు నిరాహార దీక్ష కూర్చుంటానని చెప్పి చెప్తూ ఉన్నారు. ఆ దీక్షకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను లైవ్లోనే చెప్తానని చెప్పి లావణ్య చెప్తూ ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుందో.